వెయ్యి తొమ్మిది వందల ముప్పై ఏడులో రతన్ టాటా గారు సూను మరియు నావల్ టాటా దంపతులకు జన్మించారు. వెయ్యి తొమ్మిది వందల యాభై ఐదులో పదిహేడు ఏళ్ల వయస్సులో RatanTata Cornell University, Ithaca, న్యూయార్క్కు వెళ్ళాడు. అక్కడ ఆయన ఏడు సంవత్సరాలు ఆర్కిటెక్చర్ మరియు ఇంజనీరింగ్ చదివాడు. వెయ్యి తొమ్మిది వందల అరవై రెండులో రతన్ టాటా ఆర్కిటెక్చర్లో బ్యాచిలర్ డిగ్రీ పొందారు. వెయ్యి తొమ్మిది వందల అరవై రెండులో రతన్ టాటా టాటా ఇండస్ట్రీస్లో అసిస్టెంట్గా చేరారు. ఆ తర్వాత ఆ ఏడాది Tata Engineering and Locomotive Company, ఇప్పటి టాటా మోటార్స్ జంషెడ్పూర్ ప్లాంట్లో ఆరు నెలలు శిక్షణ పొందారు. వెయ్యి తొమ్మిది వందల అరవై మూడులో రతన్ టాటా జంషెడ్పూర్లోని Tata Iron and Steel Company టిస్కోలో చేరారు. ఇది ప్రస్తుతం టాటా స్టీల్గా పిలువబడుతుంది. అక్కడ శిక్షణ కార్యక్రమంలో పాల్గొన్నారు. వెయ్యి తొమ్మిది వందల అరవై ఐదులో రతన్ టాటా టిస్కో ఇంజనీరింగ్ విభాగంలో టెక్నికల్ ఆఫీసర్గా నియమించబడ్డారు. వెయ్యి తొమ్మిది వందల అరవై తొమ్మిదిలో రతన్ టాటా ఆస్ట్రేలియాలో TataGroup యొక్క రెసిడెంట్ రిప్రజెంటేటివ్గా పనిచేశారు. వెయ్యి తొమ్మిది వందల డెబ్బైలో రతన్ టాటా భారత్కు తిరిగి వచ్చి అప్పుడు ప్రారంభ దశలో ఉన్న టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ టీసీఎస్లో చేరారు. ఆయన అక్కడ కొంతకాలం మాత్రమే పనిచేశారు. వెయ్యి తొమ్మిది వందల డెబ్బై ఒకటిలో Ratan Tata National Radio and Electronics Nelco అనే నష్టాల్లో ఉన్న ఎలక్ట్రానిక్స్ సంస్థకు డైరెక్టర్ ఇన్ఛార్జ్గా నియమించబడ్డారు. ఆయన మేనేజ్మెంట్ పరిజ్ఞానంతో సంస్థను తిరిగి ప్రగతిలోకి తీసుకెళ్లారు. వెయ్యి తొమ్మిది వందల డెబ్బై నాలుగులో రతన్ టాటా టాటా సన్స్ బోర్డులో డైరెక్టర్గా చేరారు. వెయ్యి తొమ్మిది వందల డెబ్బై ఐదులో రతన్ టాటా హార్వర్డ్ బిజినెస్ స్కూల్లో అడ్వాన్స్డ్ మేనేజ్మెంట్ ప్రోగ్రాం పూర్తి చేశారు. రెండు వేల ఎనిమిదిలో రతన్ టాటా తన నాయకత్వంలో మరియు స్ఫూర్తితో టాటా నానోను ప్రారంభించారు. ఈ ప్రాజెక్టు చిన్న కార్ తయారీ కోసం చేసిన పథకంగా ఆయన దృఢ సంకల్పంతో విజయవంతమైంది. రెండు వేల ఎనిమిదిలో భారత ప్రభుత్వం రతన్ టాటాకు పద్మవిభూషణ్ పురస్కారం, దేశం రెండవ అత్యున్నత పౌర పురస్కారాన్ని ఇచ్చింది. రెండు వేల ఇరవై రెండులో Ratan Tata Ratan Tata Endowment Foundation స్థాపించారు. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో రతన్ టాటా ఎనభై ఆరు సంవత్సరాల వయసులో మరణించారు.